ఒకటి
ఫ్యాక్టర్ అనేది ఇంకా jagan గారిలో స్టార్ట్ అవ్వలేదా అన్న?
ఎవడు చెప్తాడంటున్నా నేను.
హ్మ్.
మనం ఊరికినే మాట్లాడుకోవడానికి తప్పించి ఫర్ గాడ్ సేక్ అన్నట్టుగా ఎవడన్నా చెప్తాడా?
హ్మ్. హ్మ్.
భారతదేశంలో ఏ నాయకుడైనా నేను రియలైజ్ అయ్యాను, నేను నన్ను నేను మార్చుకున్నాను అని చెప్తాడా?
హ్మ్. హ్మ్.
నేను తప్పు చేశాను అంటే నేను మారానంటాం వేరు. చంద్రబాబు మారానంది తన విధానాలు తప్పని మారలా, కార్యకర్తల విషయంలో తను తప్పు చేశాను, కార్యకర్తలకు అనుకూలంగా ఉంటానని చెప్పాడు, అంతే తప్పించి జనానికి కాదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఈయన కార్యకర్తలకు ఏం చెప్పుకోవాలి పాయింట్, అది తేడా అనమాట.
హ్మ్. అవును. హ్మ్. నా వల్ల తప్పు జరిగింది అని ఒప్పుకోవడం అయితే ఏ నాయకుడి వల్ల అవ్వదు.
ఎవడు చేశాడు అంటున్నా, భారతదేశంలో ఏ నాయకుడైనా నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను ఇంకోసారి చెయ్యను అని చెప్పిన ఒక్క నాయకుడి పేరు చెప్పండి భారతదేశం మొత్తం మీద.
హ్మ్. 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 హ్మ్.
నేను వింటా.
ప్రతిపక్ష పాత్ర మొదలు పెట్టేశారా జగన్మోహన్ రెడ్డి గారు? చంద్రబాబు గారు కొన్ని సూచనలు ఇచ్చారు నిన్న.
నిండిన ఈ మహిళా ఓటర్లందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఈరోజు అడుగుతా ఉన్నారు, 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నావు, ఏమైంది ఈ 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి. ఇవేమీ కూడా చేయకుండా కేవలం భయాందోళనలు క్రియేట్ చేయాలి, రాష్ట్రంలో రావణ కాష్టం సృష్టించాలి, దొంగ కేసులు పెట్టాలి, ఇరికించాలి, ఆస్తులను ధ్వంసం చేయాలి. వైఎస్ఆర్సీపీ అభిమానులైనా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా, వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన వారైనా కూడా ఎవరిని కూడా ఉంచకూడదు అన్న దుర్మార్గపు ఆలోచనలతో అడుగులు ముందుకు వేయడం అతి హేయమైన రాజకీయం అని కూడా ఈ సందర్భంగా.
కార్యకర్తలకు ఒక రకంగా నేనున్నానని అండ, ఒక జోష్, లేదంటే ఈ దీని ద్వారా అలాగే ఆయనకి ఇచ్చిన కొన్ని సూచనలు. ఇంతకుముందు హనీమూన్ పీరియడ్ ఒక 6 నెలలు వదిలేద్దాం అన్నారు, స్టార్ట్ అయిపోయింది అది ఇప్పుడు.
అంటే ఇప్పుడేమి ఇది చెయ్యండి అనేది ఈ పాయింట్ మీద మాట్లాడుకొస్తున్నాడు పిన్నెల్లి.